ప్రజల అవసరాలు తెలిసిన కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఆసుపత్రిలో మెరుగైన సదుపాయాలు కల్పించేందుకు కృషి చేస్తోందని, ఈ దిశగా దాతలు సమకూర్చిన నాలుగు ఫ్రీజర్లను రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆసుపత్రికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ గత వైసీపీ నాయకులు ప్రజలను పట్టించుకోకుండా వారి జేబులు నింపుకున్నారని ఆరోపించారు. ప్రభుత్వ ఆసుపత్రిని దారుణాతి దారుణంగా వదిలేశారని విమర్శించారు. తమ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వ ఆసుపత్రిని పదిహేను రోజులకు ఒకసారి సందర్శించి ఇక్కడి పరిస్థితులు మార్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఆసుపత్రి అభివృద్ధి కమిటీలో టీడీపీ, జనసేన, బీజేపీ నుంచి నలుగురు సభ్యులు ఉన్నారని, వారు కూడా ఆసుపత్రిలో సదుపాయాల కల్పనకు సలహాలు, సూచనలు చేస్తున్నారని తెలిపారు. మార్చురీలో ఒకటే ఫ్రీజర్ ఉందని, మరొకటి ప్రైవేట్ వారు నిర్వహిస్తున్నారని అన్నారు. వారేమో డబ్బు కోసం చేయి చాపుతున్నారని తెలిసిందని, దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళితే వారిని మందలించారని అన్నారు. అయితే ఇంత పెద్ద ఆసుపత్రికి అవి సరిపోవని, అందుకే దాతల సహకారంతో ఈ ఫ్రీజర్ బాక్సులు ఏర్పాటు చేశామని అన్నారు. రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు, ఇరవై ఐదవ టీడీపీ అధ్యక్షుడు తవ్వ రాజా రెండు, మన్యం ఎలక్ట్రికల్స్ నవీన్ ఒకటి, సౌభాగ్య ఆప్టికల్స్ హనుమాన్ ఒకటి అందజేశారని వివరించారు. గతంలో వైసీపీ వారు దాతలను వారి జేబులు నింపుకునేందుకు ఉపయోగించుకున్నారని, తాము ప్రజలకు ఉపయోగపడే విధంగా వారి సేవలను కోరుతున్నామని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. వైద్యానికి అధిక ప్రాధాన్యం ఇస్తున్న కూటమి ప్రభుత్వం ప్రజలకు మరిన్ని సదుపాయాలు కల్పించాలని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా అనూప్ జైన్ మాట్లాడుతూ ఆసుపత్రికి అవసరమైతే మరిన్ని ఫ్రీజర్లు అందజేయడానికి సిద్ధమని తెలిపారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఇచ్చిన పిలుపు మేరకు ఈ ఫ్రీజర్లను ప్రభుత్వ ఆసుపత్రికి అందజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు అత్తి సత్యనారాయణ, కాశీ నవీన్ కుమార్, తవ్వ రాజా, రెడ్డి మనీశ్వరరావు, మధ్య రాంబాబు, బుడ్డిగ రాధ, మరకుర్తి రవి యాదవ్, నిమ్మలపూడి గోవింద్, కొయ్యల రమణ, జక్కంపూడి అర్జున్, మాలే విజయలక్ష్మి, కరగాని వేణు, తంగెళ్ల బాబీ, సంసాని ప్రసాద్, దాస్యం ప్రసాద్, కప్పల వెలుగు కుమారి, కోసూరి చండీప్రియ, అగురు ధనరాజ్, మొకమాటి సత్యనారాయణ, కోకనట్ వాసు, బేసరి చిన్ని, బొమ్మనమైన శ్రీను, దుత్తరపు గంగాధర్, ఈతలపాటి రవి, సలాది ఆనంద్, కేబుల్ మురళి, అనూప్ జైన్, ఉమా, కర్రి సూర్యనాయుడు, మీసాల నాగమణి, తొరకల నిర్మల, కూరాకుల తులసి, నాయుడు మాస్టర్, చాపల చినరాజు, మహబూబ్ ఖాన్, కర్రి కాశీ, కందికొండ ఆనంద్, బంగారు నాగేశ్వరరావు, బొర్రా చిన్ని, కొత్తల కిషోర్, కొల్లి నాని, ఎర్రంశెట్టి రాజ్ కుమార్, కానేటి ప్రభుదాస్, కానేటి కృపామణి, గుత్తుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సహకారం ఏనాడు తీసుకోవాల.
గవర్నమెంట్ హాస్పిటల్ అభివృద్ధికి ఏనాడు కూడా దాతలను సంప్రదించాల. వాళ్ళ వ్యక్తిగత అభివృద్ధికి అయితే దాతలను బాగా వాడుకున్నారు. మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాం. వచ్చిన తర్వాత ఈ ఐదారు నెలల్లో ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఏదైతే రాజమండ్రి హాస్పిటల్కి రావడం, గవర్నమెంట్ హాస్పిటల్కి పరిస్థితులన్నింటినీ కూడా గమనించి అక్కడ ఉన్న డాక్టర్స్తో చర్చించి ప్రజలకి మెరుగైన వైద్యం అందించడానికి అన్ని విధాలుగా కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. ఈ ఐదారు నెలలు కూడా హాస్పిటల్ కమిటీ మెంబర్స్ కింద నలుగురిని ఇవ్వడం జరిగింది, టీడీపీ, బీజేపీ, జనసేన నుంచి. వారు కూడా సమయాన్ని కేటాయిస్తూ వాస్తవ పరిస్థితులు మాకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నారు. ఆ వాస్తవ పరిస్థితులు తెలియజేసినప్పుడు మాకు దారుణాతి దారుణమైన నిజాలు తెలిసినాయి. మార్చరీలోని ఒకటే పనిచేస్తూ ఉంది మెషిన్. ప్రైవేట్ ఏజెన్సీ ఒకరు అక్కడ మార్చరీలో రన్ చేసుకుంటా ఉన్నారు వ్యక్తిగతంగా. ఆర్థికంగా కూడా కొంతమంది దగ్గర చేయి జాపుతా ఉన్నారని కూడా తెలిసింది. తక్షణమే అధికారులతో మాట్లాడాం, వాళ్ళు కూడా చర్యలు తీసుకున్నారు. అలాంటివి చెయ్యొద్దని చెప్పి కూడా వారు కూడా వారించడం జరిగింది అధికారులు. కానీ అక్కడ అవసరం ఉంది. ఒక మెషిన్ తోటి ఇంత పెద్ద హాస్పిటల్ రన్ చేయడం అంటే ఇబ్బందికర పరిస్థితి కాబట్టి ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆ మార్చరీలోని వాళ్ళ మెషిన్స్ పెట్టుకొని నడిపిస్తూ ఉన్నారు. మరి బాధ్యత కలిగిన కూటమిగా ఎన్డీఏ కూటమి నుంచి పిలుపు ఇవ్వడం పిలుపు ఇవ్వడం జరిగింది. పిలిపిచ్చిన మరుక్షణమే మరి ఛాంబర్ అధ్యక్షులు తవ్వారాజా గారు, సౌభాగ్య ఆప్టికల్స్ వారి ఒక హనుమాన్ గారు, అలాగే మన్యం ఎలక్ట్రికల్స్ నవీన్ గారు ముందుకొచ్చి మన్యం నవీన్ ఎలక్ట్రికల్స్ గారు ఒక మెషిన్, సౌభాగ్య ఆప్టికల్స్ వారు ఒక మెషిను, అలాగే తవ్వారాజా గారు ఛాంబర్ అధ్యక్షులు ఇరవై ఐదవ టీడీపీ ఇన్ఛార్జ్ ఆయన రెండు మెషిన్స్, మొత్తం నాలుగు మెషిన్స్ని గవర్నమెంట్ హాస్పిటల్స్కి ఈరోజు డొనేట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల యొక్క అవసరాలు తెలిసిన కూటమిగా, ప్రజలకి ఏది ఇవ్వాలన్నది తెలిసిన కూటమిగా, ఆర్థికంగా వారు ఇక్కడికి వచ్చినప్పుడు ఎదుర్కొనే సమస్యలు తెలిసిన కూటమిగా ఈ మెషిన్స్ ఉండడం వల్ల వాళ్ళు ఆర్థికంగా ఏ విధమైన సమస్యలు లోనవ్వరు. అలాగే ఇది ఉండడం వల్ల హాస్పిటల్ వారికి కూడా ఉపయోగపడుతుంది, ప్రజల దగ్గర నుంచి గుత్తేదారులు దోపిడీ తగ్గుతుంది అని చెప్పి గ్రహించి ఈరోజు ఈ మెషిన్స్ ఇవ్వడం జరిగింది. వీటిల్ని హాస్పిటల్ వారు సద్వినియోగపరుచుకొని ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా చూడాలని, అలాగే ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ చేయాల్సినవి.
ఆ, మన ఎమ్మెల్యే గారు పిలుపు మేరకు ఇక్కడ మా కమిటీ మెంబర్గా ఛాన్స్ ఇచ్చారు నలుగురికి. మేము నలుగురు రోజు వచ్చి ఇక్కడ చెక్ చేస్తున్నాం. ఇక్కడ ఏ నీడ్స్ ఉన్నాయో అన్నీ తెలుసుకుంటున్నాం. ప్రస్తుతం ఈ ఫ్రీజర్ బాక్సులు నీడ్ ఉండగానే మన వాసు గారు చెప్పగానే మన తవ్వారాజా గారు మా హెల్పింగ్ హ్యాండ్స్ మరియు Rotary Club of Rajahmundry River City member రెండు ఫ్రీజర్ బాక్సులు ఇవ్వడం జరిగింది. అలాగే సౌభాగ్య ఆప్టికల్ విక్రమ్ గారు మరియు మన్యం నవీన్ గారు ఇవ్వడం జరిగింది. దీని మెయింటెనెన్స్ దీని మెయింటెనెన్స్ మొత్తం మా రోటరీ క్లబ్ ఆఫ్ రాజమండ్రి చూసుకుంటుంది. ఏ అవసరం వచ్చినా రిపేర్లు వచ్చినా చూసుకుంటుంది. సుమారు ఇంచుమించు మూడు లక్షల ఎనభై వేలు అయింది దీనికి. మా రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నాలం నరసింహరావు గారు దీని మెయింటెనెన్స్ అన్ని మేము చూసుకుంటా ఉన్నారు. త్వరలో వీల్ చైర్లు కూడా అందుబాటులో పెడదామని కోరుకున్నాం.